అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. ఇక ప్రతి ఒక్కరూ ఈ రైతు బంధుకు సంబంధించిన పైసలు ఎప్పుడు పడతాయని ఇక ఆతృతతో అయితే ఉన్నారనమాట. అండ్ అదేవిధంగా అసహనం వ్యక్తం చేస్తున్నారు కాంగ్రెస్ సర్కార్ పైన. రోజు రోజుకు వీళ్ళు ఇప్పుడు అప్పుడు అని అంటున్నారే తప్ప రైతు బంధు పైసలు బ్యాంకుకు ఎప్పుడు పడతాయని ఇక కోట్ల ఆశతో వాళ్ళు ఎదురైతే చూస్తున్నారు. సో ఈ డబ్బులు ఎప్పుడు పడతాయి? మరి ఇక వర్షాకాలం కూడా వచ్చేసింది, విత్తనాలు అయితే అందరు చల్లుతున్నారు రైతులు, మరి ఇంకా డబ్బులు అయితే పడటం లేదనేసి ఇక చాలామంది అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన ఒక గుడ్ అప్డేట్ అయితే వచ్చింది. ఈ తీపి తీపి కబురు మీకు అందించడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. అయితే మనకు తుమ్మల నాగేశ్వరరావు గారు ఏం చెప్పినారు అంటే, వానాకాలం సీజన్కి సంబంధించి రైతు భరోసా నిధులను నాట్లు పడకముందే రైతుల ఖాతాలో జమ చేస్తున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధిలో అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు ఏడాదికి పదిహేను ఎకరాకు పదిహేను వేలు చొప్పున ఆర్థిక సాయం అందించే హామీని నెరవేర్చే దిశగా అడుగులు వేస్తుంది. అయితే రైతు భరోసా పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం అర్హులైన రైతులకు ఎకరానికి సంవత్సరానికి పన్నెండు వేల చొప్పున ఆర్థిక సాయం అందిస్తుంది. అయితే ఈ మొత్తాన్ని రెండు విడతల్లో ఖరీఫ్ రబీ సీజన్లో ఆరు వేలు చొప్పున వారి బ్యాంకు ఖాతాల్లో నేరుగా జమ చేస్తారు. అయితే ఈసారి సంబంధించి సీజన్కు నాట్లు పడకముందే అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. తద్వారా రైతుల పంట పెట్టుబడి కోసం ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోకుండా సాగును సజావుగా ప్రారంభించవచ్చు. అయితే గతంలో నాలుగు ఎకరాల వరకు కట్ ఆఫ్గా అయితే వేసినారన్నమాట. సో ఇక మిగతా వారికి ఆ డబ్బులు అండ్ ఇప్పుడు ప్రస్తుతానికి సంబంధించిన డబ్బులు అయితే రెండు కలిపి ఇస్తామనేసి మనకు వార్తలు అయితే వచ్చినాయి. సో ఆ డబ్బులు అయితే మీకు పడతాయి అనమాట, ఈ రెండో వారంలో వస్తాయి అన్నట్టు ఇంతకు ముందు వీడియోలో చెప్పుకున్నాము. సో అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే మనకు ఈ డబ్బులు అయితే ఈ నెలలోనే మనకు రెండో వారంలోగా అయితే వచ్చే ఛాన్సులు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఎటువంటి అప్డేట్ మన ఛానల్లో పెడతాను. ఇంకా మీకు రాకపోతే అండ్ అదేవిధంగా మీరు ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే చేసేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎటువంటి అప్డేట్ ఉన్నా మన ఛానల్లో వెంటనే పెడుతూ ఉంటాము. Thanks for watching. జై హింద్.